కేసీఆర్ పేరు తొలగించిన రేవంత్ సర్కార్. మిర్యాలగూడలో కళాభారతికి పేరు తొలగింపు ఆందోళన చేపట్టినటువంటి బీఆర్ఎస్ నేతలు. చూడండి, ఇక కళాభారతికి పేరు మార్చేసిరు, అసలు కేసీఆర్ పేరు తీసేసిరు. ఇప్పుడు ఎన్ని రోజులు కూడా చాలా మందికి అసలు ఆడ మిర్యాలగూడలో ఆ కళాభారతి కాడ ఆడ పేరు కేసీఆర్ ఉన్నదని చెప్పి ఎవరికి తెలియదు. ఇవాళ మొత్తం న్యూస్కి ఎక్కింది, సోషల్ మీడియాలో ఎక్కేసరికి ఆగుతారు. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అసలుకే చాలా స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడు అదే కేసీఆర్ పేరు తీసేసిర్రంట. నువ్వు ఇన్ని రోజులు ఉన్నది తెలియదు, మళ్ళీ నీకు మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా కూడా తెలియదు. ఈ ఏంటిదండి ఈ ఆ మార్పులు చేయాల్సినవి? ఏం మార్పు చేస్తామని చెప్పినాం? ప్రజల జీవితాలలో మార్పు తీసుకొస్తామని చెప్పినాం, పథకాలలో మార్పు తీసుకొస్తామని చెప్పినాం, సంక్షేమంలో మార్పు తీసుకొస్తామని చెప్పినాం, అభివృద్ధిలో మార్పు తీసుకొస్తామని చెప్పినాం. అంతేగాని తెలంగాణ గేయాన్ని మారుస్తాం, తర్వాత తెలంగాణ లోగోని మారుస్తాం, టీఎస్ని టీజీ చేస్తాం, ఈ మీరు తీసుకొస్తానని చెప్పినటువంటి, లేకపోతే పేర్లు తీసేస్తాం, ఆ పేరే ఆయన పేరే కనపడకుండా చేస్తామని చెప్పి రోజుకి ఒక 100 సార్లు మీరే ఆయన పేరు చెప్తుంటారు, మీ నోటి నుంచే వస్తుంటాయి. ఇయా చేసే పనులు గివా అండి చేసే పనులు. గై మీకే నష్టమైతే మీకే బూమరాంగ్ రివర్స్ అవుతాయి. మళ్ళా సోషల్ మీడియాలకి ఎక్కే ఆయన అసలు మీ పేరే పలకకపోయా మీటింగ్లో మొన్న. అక్కడైనా అర్థం కావట్లేదా రాజకీయం ఏం చేస్తా ఉండు ప్రతిపక్ష నేత, మరి మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చెప్పినాం? అరే మనోళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు కొట్టుకుంటున్నారు కార్లా, అధికారులు అసలు మన ఎమ్మెల్యేల మాట కానీ అసలు ప్రోటోకాల్ పాటించట్లేదు, మనం ఏం చెప్పినాం ఏం చేస్తున్నాం, ఇది కదా చేయాల్సింది. ఏడ కేసీఆర్ పేరున్నది, కేసీఆర్ పేరు మీద ఏ షాప్ పెట్టిండ్రు, కేటీఆర్ పేరు మీద ఎక్కడ టీ షాప్ పెట్టిండ్రు, వాని షాప్ ఎట్లా తీసేయాలి, వాడిని ఎట్లా ఇబ్బందులు పెట్టాలి, గియ్య దేనికి అక్కడికి వచ్చేటి అండి ఇవన్నీ, దేనికి అక్కడికి వచ్చేటి? అదే ఇగో కేసీఆర్ ఇగో ఇట్లా చేసిండు, ఇగో మేము జైలుకి పంపినాం, గై కూడా లేవు మరి కనీసం. గై చెప్పినా ప్రజలు నమ్ముతారు, విశ్వసిస్తారు. ఏమైంది చెప్పుర్రి? కాళేశ్వరం మేడిగడ్డ ఏమైంది? మేడిగడ్డ మొత్తం అవినీతి అని చెప్పినాం, మొత్తం కుంగిపోతుందని చెప్పి సంవత్సరం అవుతుంది. ఏం చేసిర్రు? ఏం యాక్షన్లు తీసుకున్నారు కేసీఆర్ మీద? ఎందుకు సైలెంట్ అయిపోయినరు? చెప్పిన మార్పు ఏంది, చేస్తుంది ఏంది? చూడండి ఇక మళ్ళీ కేసీఆర్ పేరు తీసుకొచ్చి మ్యాక్సిమం తెలియదు, ఈడ పేరున్న సంగతి ఎవరికి తెలియదు, ఆడ పెట్టిర్రు కేసీఆర్ పేరు అని. ఇవాళ తొలగించేసరికి మొత్తం టామ్ టామ్ అయిపోయా. రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తామని చెప్పిన రేవంత్ సర్కార్ దానిలో భాగంగా కేసీఆర్ పేరుతో ఉన్న పేర్లను తొలగిస్తున్నట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కళాభారతికి ఉన్న కేసీఆర్ ను తొలగించినట్లు బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ కోసం 10 కోట్ల ప్రభుత్వ నిధులతో నిర్మించారు. దీనికి కేసీఆర్ పేరును పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం కక్షపూరిత రాజకీయంలో భాగంగా ఆ కళాభారతికి ఉన్న పేరు కేసీఆర్ పేరును తొలగించినట్లు బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. కేసీఆర్ పేరు తొలగింపుపై శుక్రవారం మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు కళాభారతి ముందు బైఠాయించారు. కట్టడం చేత కాదు కానీ కేసీఆర్ కట్టిన వాటికి పేర్లు మారుస్తున్నారంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ నేతల చేతకాని దద్దమ్మలు, సన్నాసులంటూ తీవ్రస్థాయిలో ఆ విమర్శలు చేశారు. ఇప్పటికైనా చేసిన పొరపాట్లను సరిదిద్దుకొని వెంటనే కేసీఆర్ పేరును పెట్టాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పి సో ఇక బీఆర్ఎస్ నాయకులంతా కూడా హెచ్చరించారట. సో నిన్న అక్కడ కొంత ఆందోళన చేసేటటువంటి ప్రయత్నం చేశారు. పేర్లు తీసేస్తున్నాం సరే, మార్పులు చేసేస్తున్నాం సరే, రైట్, కేసీఆర్ పేరు తీసేసినాం, తీసేసిర్రు, ప్రభుత్వం తీసేసింది. కానీ మంచి ఏం చేసిర్రు, మంచి ఏం చేసిర్రు అనేది కూడా కావాలి కదా. ప్రజలు అదే ఆలోచన చేస్తా ఉన్నారు. దీనికంటే ముందు చేయాల్సినవి చాలా ఉన్నాయి, లేకపోతే వీటితో పాటు చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. తీసేస్తే తీసేసిన ఇవాళ దాని గురించి మళ్ళీ కేటీఆర్ మాట్లాడతాడు, ఆ కేసీఆర్ మాట్లాడతాడు, అది పెద్ద మళ్ళీ వైరల్ అవుతుంది. దాని గురించి మళ్ళీ ఎక్కడో రెస్పాండింగ్, మళ్ళీ ఇదంతా తతంగం, ఇదంతా తతంగం. ఇట్లా ఇట్లా నడుస్తుంది పరిపాలన, ఇట్లా నడుస్తుంది పరిపాలన. పేర్లు లేవు, పేరు తీసేస్తాం, ఆనవాళ్ళు లేకుండా చేస్తాం అని చెప్పి కేసీఆర్ని వీళ్ళే హైలైట్ చేస్తా ఉన్నారు. అధికార పక్షమే, అధికార పార్టీయే కేసీఆర్ని హైలైట్ చేస్తుంది తప్ప వేరే ముచ్చట ఏం లేదు ఈడ.